ఉద్యోగాలు ఇప్పిస్తామని నిరుద్యోగులను మోసం చేసిన నలుగురు ముఠా సభ్యుల్ని విజయనగరం పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి ఆరు లక్షల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. అటవీ, రెవెన్యూ శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తామని విజయనగరానికి చెందిన సుజిత్ మరికొందరు కలిసి వాట్సాప్లో ప్రచారం చేశారు. నిందితుల వలకు చిక్కి నిరుద్యోగులు మోసపోయారు. ఉమ్మడి విజయనగరం, ఏలూరు, గుంటూరు జిల్లాలకు చెందిన నిరుద్యోగుల నుంచి సుమారు యాభై మూడు లక్షల రూపాయలు వసూలు చేసినట్లు డీఎస్పీ శ్రీనివాసరావు వెల్లడించారు. డబ్బులు ఇచ్చిన వారికి నకిలీ ఐడీ, నియామక పత్రాలు ఇచ్చి బురిడీ కొట్టించారని తెలిపారు. వినోద్ అనే యువకుడు ఫిబ్రవరి ఇరవై రెండున పోలీసులకు ఫిర్యాదు చేయడంతో నలుగురిని పట్టుకున్నారు. మరో ఐదుగురు పరారీలో ఉన్నట్లు డీఎస్పీ తెలిపారు.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో మేము outsourcing jobs, record assistants, helpers, junior clerks ఇస్తామని దాని మీద డబ్బులు తీసుకోవడం జరిగింది. డబ్బులు అయితే తీసుకున్నారు కానీ జాబ్స్ ఇప్పించలేదు. ఆయన ఇచ్చిన రిపోర్ట్ మీద మన వన్ టౌన్ సీఐ గారు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మా మెయిన్ ముద్దాయి ఇటు స్టేటస్ పెట్టాడు వాట్సాప్లో, మేము జాబ్స్ అవుట్సోర్సింగ్ జాబ్స్ ఇప్పిస్తాము, మీరు ఎవరైనా అప్రోచ్ అవ్వండి అంటే ఈ అమాయకులు ఏడుగురు వరకు ఒకరి ద్వారా ఒకరు ఒకరి ద్వారా ఒకరు అలా అప్రోచ్ అయ్యి సుమారు యాభై మూడు లక్షల రూపాయలు ఇచ్చారు. కొంత ఆన్లైన్ పేమెంట్, కొంత ఆఫ్లైన్ పేమెంట్. ఇదంతా కూడా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడులో జరిగింది. వీళ్ళు ఏంటంటే ఫేక్ ఐడీలు క్రియేట్ చేశారు ముద్దాయిలు. అలాగే అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చేశారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్లో రికార్డ్ అసిస్టెంట్స్ అని, జూనియర్ అసిస్టెంట్స్ అని. నిన్న నలుగురు ముద్దాయిల్ని మేము అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా మేము ఐదుగురు వరకు అరెస్ట్ చేయాలి, క్యాష్ కూడా రికవరీ చేయాలి. మేము యూత్కి విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఎవరు కూడా తెలియని వ్యక్తులకి, చీటర్స్కి డబ్బులు ఇచ్చి మోసపోకండి.